హలో, అందరికీ నమస్కారం అండి. పెద్దవాళ్ళు శాస్త్రం చెప్తారండి, మంచి వాళ్ళ కోపం నీటి మీద రాత లాంటిది అంటారు. ఎందుకంటే అది ఎక్కువసేపు ఉండదు, వెంటనే కరిగిపోతుంది. అలాగే మధ్యములు అంటే కొద్దిగా అటు ఇటు కాని వాళ్ళ కోపం ఇసుక మీద రాత లాంటిది. అంటే ఇసుక మీద రాత కొంచెం సేపు ఉంటుంది, గాలి వస్తే అది కూడా ఎగిరిపోతుంది. అంటే వాళ్ళ కోపం కాసేపు ఉండి తర్వాత కరిగిపోతుంది. బట్ నీచులు, అధములు అంటారు. అధముల కోపం మాత్రము ఒక బండరాయి లాంటిదంట. ఆ రాయిని వాళ్ళు కోపం, ద్వేషం, పగ కింద మార్చుకుని దాన్ని నెత్తి మీద పెట్టుకుని వాళ్ళ జీవితాంతం తిరుగుతారు. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఇంకొకరికి మనశ్శాంతిని ఉంచరు. సో మనం నిర్ణయించుకోవాలి, ఈ మూడు రకాల్లో మనం ఏ రకానికి చెందిన వాళ్ళం. ఎప్పుడు కూడా మనం ఫస్ట్ రకానికే చెంది ఉంటే అది మనకే మంచిదండి. మన అంటే ఏదో అంటారు, కోపం అనేది ఒక శత్రువు, మనకే శత్రువు అది. దాన్ని మనం పెంచి పోషించకూడదు. అది ఆ టైంకు రావాలి, ఆ టైంకు పోవాలి. అసలు ఎందుకు కోపం వచ్చింది అనేది కూడా మీరు మర్చిపోవాలి. అయిన వాళ్ళతో ఎక్కువగా వాదన వచ్చినప్పుడు, అది శృతి మించుతుంది అనుకున్నప్పుడు అన్నిట్లోకి ఉత్తమం మౌనం వహించడం అండి. మౌనం చాలా వాటికి సమాధానం అవుతుంది. అవతలి వాళ్ళు ఇంకా మిమ్మల్ని ఏమీ అనడానికి అవ్వదు. అలా అని చెప్పి మీరు ఇవ్వవలసిన జవాబు ఇవ్వడం మానేసి మౌనంగా ఉండమని కాదు. ఇచ్చే జవాబుని మీ ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని వాళ్ళకి ఇవ్వవలసిన విధంగా ఇవ్వండి. వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఆవేశంతో ఉంటే మీరు మౌనం వహించండి. అలా అని చెప్పి వాళ్ళు మీ మీద కోపం, ద్వేషం పెట్టుకొని, మీరు వాళ్ళ మీద కోపం, ద్వేషం పెట్టుకుని ఇంకా ముందుకు వెళితే అది ఎక్కడికి దారితీస్తుందో ఎవరికీ తెలియదు. అసలే కాలం బాగోలేదు. సో పిల్లలైనా, యువకులైనా, యువతులైనా, పెద్దవాళ్ళైనా సరే ఇది గుర్తుంచుకోండి. కోపం అనేది క్షణికంగా ఉండాలి, కానీ జీవితాంతం దాన్ని బండరాయిలాగా మన నెత్తి మీద పెట్టి మోసుకుంటే అది మనకే భారంగా ఉంటుందండి. అది మనల్ని వదలదు. మర్రి చెట్టును ఆశ్రయించిన ఆ బ్రహ్మరాక్షసులాగా అది మనల్ని పట్టుకునే ఉంటుంది, అశాంతి పాలు చేస్తుంది, ఎవరితో కలవనివ్వదు. అండ్ అది మనల్నే కాల్చేస్తుంది. చింత చితిలాగా చితిని పేరుస్తుంది అంటారు. అలాగే కోపం కూడా అంతేనండి, ఆ చితిని పేరుస్తుంది. ఎందుకంటే మనిషిని స్థిమితంగా ఉండనివ్వదు. సో మీరు మీ పిల్లల్ని మంచి మనసుతో ఎలా మెలగాలో, ఎలాంటి వివాదాలు వచ్చినా ఎలా ఎదుర్కోవాలో, అవసరమైనప్పుడు ఎలా మౌనంగా ఉండిపోవాలో ఇవన్నీ నేర్పించండి. ఈ క్రిమినల్ మైండ్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకునేలాగా మనం మెలిగితే అది మనకి, సమాజానికి కూడా చాలా మంచిదండి.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.